ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్ కంప్ చైర్మన్ మండల్ న్యాయసేవా అధికార సంస్థ చెరుకులూరుపేట కక్షిదారులకి గజానికానికి తెలియజేయటం ఉంది ఏమనగా మనకి జూలై ఐదో తేదీ నేషనల్ లోక్ అదాలత్ ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ప్రాంగణంలో జరపబడుతుంది కాబట్టి కక్షిదారులు ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ కేసుల్ని రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకునే మార్గం దీంట్లో ఉంది రాజీ మార్గమే రాజీ మార్గం అనే స్ఫూర్తితో ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది మనకి ఈ కోర్టు ప్రాంగణంలో జరుగుతుంది కావున కక్షిదారులందరూ తమరు వారి యొక్క రాజీకి వచ్చే కేసులు ఏమైనా ఉంటే వాటిని ఇక్కడ పరిష్కరించుకొని లోక్ అదాలత్ ద్వారా అవార్డు పొందగలరని తెలియజేస్తున్నారు లోక్ అదాలత్ అవార్డు అనేది ఫైనల్ అది దాని మీద ఎటువంటి అప్పీల్ కూడా ఉండదు కాబట్టి పరిష్కరించుకోగలిగినటువంటి కేసులు అనగా చెక్ బౌన్స్ కేసులు కానీ ప్రోనోట్ కేసులు కానీ సివిల్ దావాలు కానీ లేక మనకి మొత్తం మూడు వందల తొంభై నాలుగు క్రిమినల్ కేసులు రాజీ చేసుకోవడానికి అనుకూలమైనటువంటి అర్హత కలిగినటువంటి మనకు రెండు కోర్టులో ఉన్నాయి వాటినైనా కానీ ఇద్దరు పార్టీలు ఉభయ పార్టీలు మన దగ్గరికి వచ్చి మేము రాజీ చేసుకుంటామంటే వాటిని రికార్డ్ చేసి లోక అదలత్ అబార్డు ఇవ్వటం అనేది జులై ఐదో తేదీన జరుగుతుంది అంతేకాదు ఈ లోక్ అదలత్లో రాజీ చేసుకోవటం వల్ల కోర్టు ఫీజు కూడా వెనక్కి రీఫండ్ చేయటం జరుగుతుంది మరి సమయం కూడా వృధా కాకుండా వారు కట్టిన కోర్టు ఫీజు కూడా వెనక్కి తీసుకునే వెసులుబాటు ఉంది కాబట్టి కక్షిదారులందరూ కూడా తమ తమ కేసుల్ని రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకొని మనం స్పీడీ ట్రయల్కి ఒక సహకారం అందజేస్తారని తెలియజేసుకుంటున్నాను కాబట్టి రేపు జూలై ఐదో తేదీన జరిగేటువంటి ఈ న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో జరిగేటువంటి నేషనల్ లోక్ అదాలత్ని అందరూ విజయవంతం చేస్తారని ఎక్కువ కేసులు రాజీ ద్వారా పరిష్కరించుకుంటారని ఆశిస్తూ చెలవదూసుకుంటారు